స్వామి, పెద్ద తలభారమును తమరు తీర్చవలెను. ఎంత మరుపు తెచ్చుకున్నను ఎక్కడ చూచినా అవే కనిపించును వినిపించును. ఇంక మరచుటెట్లు? సాధ్యము కాక తమను ప్రార్థించుచున్నాను. తమరు వేరేమీ తలంచక ఇట్టివానికి సూటిగా జవాబులు ఇచ్చినా మాబోటి వారలకు ఎంతో భారం తగ్గి సాధన శ్రద్ధ ఎక్కువగును. లేకున్నా ఉన్న భగవత్ విశ్వాసము పోయి నాస్తికుల మగుదమేమో అన్న భయము మరింత బాధపెట్టుచున్నది. ఇది నాకొకనికే కాక భక్తకోటికందరికీ ఉపకారమే. కాన మీరు సందేహించక తప్పక మా సంశయములు తీర్చి చక్కని యథార్థమును తెలుపుదురని ఆశించుచున్నాము.
ఏమిది అంతటి శిరోబాధకు కారణమేమి?
స్వామి, మానవునకు నాలుగు ధర్మములున్నవనియు అవి బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము అనియు వానిలోని నాల్గవ స్థానమును చేరువాడే ధన్యతను గాంచును, సాక్షాత్కారమును పొందును అనియు తెలుపుదురు. కాన ఆ సన్యాసమంటే ఏమో కొంత సెలవీయండి.
దీనికే నీకింత బాధ పిచ్చివాడా? కాషాయ వస్త్రము వేసినంత మాత్రమున, తలగుండు చేసినంత మాత్రమున సన్యాసి కాడు. సర్వ ఆశలు వదిలినవాడు, కోర్కెలనునవే లేక ఇచ్ఛ, అభీష్టము, క్రియ అంతా ఒక పరమాత్మపైన తాను చేయు సాధనపైన ఉండవలెను. అట్టి ఇచ్ఛా ఆశలు ఎవరు ఉంచుకొందురో వారందరూ సన్యాసులే. అట్లు లేక సర్వ ఆశలు ఇచ్ఛలు ఉండి కర్మలు చేయుచు కేవలం కాషాయ వస్త్రము వేసి జడలు పెంచిన వారు సన్యాసులు కారు, తెలిసినా?
బొట్టుకొక సన్యాసి, రూపాయికొక సన్యాసి, నయాపేసాకొక సన్యాసి, ఒక సిగరెట్టుకే పదుగురు సన్యాసులు చిక్కుదురే. వారిలో ఎవ్వరిని ఆశించవలెను, ఆశ్రయించవలెను?
ఇవి ఏమియూ కోరక కేవలం నీ అభివృద్ధిని కోరుచు నీ సాధనకు సరియైన మార్గమును చూపువారిని ఆశించు. అదియూ కాకున్నా నిన్ను నీవు ఆశ్రయించు. అది పూర్తి క్షేమమును కూర్చును, సందేహములు సమసిపోవును.
అట్లైన స్వామి, గురువులేని విద్య గ్రుడ్డి విద్య అందురు కదా. ఎవరినైనా ఒకరిని పెద్దగా ఆశ్రయించవలెను కదా దారి చూపుటకు.
పెద్దలు లోకమున లేకపోలేదు బాబు. అందరూ అట్లే అని తలంచవద్దు. ఎందరో మహనీయులు కలరు. ధరణియందు పుణ్య పురుషుల్లేకున్నా జగములెట్లు వెలుగు పగలుగాను అన్నట్లు ఎందరో మహనీయులు కలరు.
స్వామి, తమరేమైనా చెప్పండి. గృహస్థ ధర్మములో పుణ్యపురుషులు ఉన్నారో ఏమో, వానప్రస్థములో ఉన్నారో ఏమో, బ్రహ్మచర్యములో ఉన్నారో ఏమో, ఇట్టి వారి చెంత నాకు అనుభవము లేదు. కాని గొప్ప గొప్ప పేర్లు పొందిన వారినే చూసినాను.
కాని సన్యాసులలో మాత్రము పుణ్యపురుషులు కనిపించుట చాలా దుర్లభముగా ఉన్నది. ఆశలు లేని సన్యాసులు ఒక్కరూ కనిపించుటలేదు. సన్యాసులకే అంతటి ఆశలున్నా సంసారులకు ఆశలు ఉండుటలో తప్పేమున్నది? ఎక్కడకు వెళ్ళినా దుడ్డు దుడ్డు దుడ్డు.
న్యాయముగా నీవు చెప్పినట్లు సన్యాసులకు ఆశలు ఉండకూడదు. అసలు వారికి కామినీ కాంచనములు పరమశత్రువులు. వానిని చేతితో సైతము అంటరాదు. ఏదో చిక్కిన చోట ఇంత ఆహారము స్వీకరించవలెను, కాని వేరు ఆశించరాదు. అది సన్యాసి యొక్క దీక్ష నియమము. దుడ్డుతో వారికి అవసరమే లేదు.
అయ్యో స్వామి, దుడ్డు అవసరమంతా వారికే ఉన్నది. ఏ సంసారి డబ్బు కొరకు అట్లు బాధపడడు. అంతటి బాధలు పడి ఆ సన్యాసులు దుడ్డు కొరకు తిరుగుచున్నారు. ఇంకా శిష్యులనా పీల్చి పిప్పి చేయుచున్నారు. ఇవ్వని శిష్యుడు శిష్యుడు కాడు, ద్వేషి. ఈ రీతిగా జరుగుతున్నదే, ఇది న్యాయమా? మీరు గురువులా?
ఇట్టిది న్యాయమని ఏ పెద్దలూ చెప్పరు. అట్టిది న్యాయమని నేనెట్లు చెప్పెదను? అట్టి వారిని నీవు ఒక పర్యాయము అడగకూడదా? స్వామి, డబ్బులు మీకెందుకు? మీకిట్టి ఆశలు న్యాయము కాదే అని ఏమన్నారు మరి?
ఆశ్రమము ఖర్చులకు కావలనని అందురు, ఆశ్రమాభివృద్ధికి కావలనందురు, ఇంకా ఎన్నియో తెలుపుదురు. తెలిపేదానికేమి, మాటలు నేర్చిన వారికి మూటలు తీసుకున్నటలో ఆరితేరి ఉండురు కదా.
గురువులకు ఆశ్రితుని అభివృద్ధి ప్రధానము కాని ఆశ్రమ అభివృద్ధి ప్రధానము కాదు. కేవలము ఆశ్రమము ఆశ్రమము అని తపించుట అదే పెద్ద శ్రమగా ఉండును. ఇందుమూలముననే ఉన్న కొంత భక్తి ఊడిపోయి నాస్తికులు అగుచున్నారు. ఇట్టి పెద్దలను పెద్దలనరాదు, ఎద్దు స్వభావములనవలెను. భక్తులను హింసించి బలవంతముగా డబ్బు ఆశించే గురువును కన్నెత్తి సైతము చూడవద్దు నాయనా. అట్టి చోటి నుండి దూరమై నీ విశ్వాసమును నీవు గోల్పోక అభివృద్ధిపరచుకో.
ఏదో పెద్దలన్న వారి చెంతకు పోయి ఏమైనా విషయం తెలుసుకుని భగవద్దర్శన ప్రాప్తిని పొందవచ్చునని ఆశతో వెళ్ళుదము. ఏ పుట్టలో ఏ పాములుండునో అని వెళ్ళినా ఈ త్రాచుస్వాములే కనిపింతురు. వారికి ఆశ్రమము ఆశ కూడా ఒక తప్పే కదా స్వామి. అట్లు ప్రజాసేవ చేసేవారు ఏదో సహజ మానవుని వలె తమ నిజమైన పేరును పెట్టుకుని చందాలు వేసి పబ్లిక్గా సంచరించవచ్చును కదా. సన్యాసి అని వేషము వేసి ఉపదేశములు పొంది సన్యాసము స్వీకరించినప్పుడు ఎన్నియో ప్రమాణములు చేసి ఆశాపాశములు వదిలి తరువాత ఈ మార్గముల పోవుట సన్యాసి లక్షణమునకే అవలక్షణము కదా.
తనకు అవలక్షణము ఉండవచ్చు కాని నాయనా, సన్యాసి అనువానికి అవలక్షణమెన్నటికీ లేదు, రాదు. అట్లు పొరపడవద్దు. నీవు చెప్పినట్లు ఇటువంటి వారు లోకమున ఉన్నారు, లేకపోలేదు. అయితే అట్టి వారిని సన్యాసుల క్రింద కాని స్వాముల కింద కాని చేర్చవద్దు. వారు ఈ రెండింటికీ సంబంధులు కారు. ఆ పేరు పెట్టుకుని భక్తకోటికి ద్రోహము చేయువారు. అట్టి చింతయే వద్దు.
పోని ఆశ్రమములు కట్టుకుని గురువుగా నిలిచియుంటురే, వారికి కూడా దుడ్డు ఆశ తప్పు కదా స్వామి?
వారేమీ కొమ్ములు పెట్టుకున్నారా బాబు? న్యాయముగా యోచించిన వారే మరింత జాగ్రత్తతో మెలగవలెను. ఎందుకన శిష్యకోటిని తయారు చేయువారు సరియైన లక్షణములతో సరియైన హితమును బోధించుచు వారి మనోభావములను మాధవస్మరణయందు లీనమగునట్లు చేయవలెను. అట్లు కాకున్నా లోకమునకే హాని కలుగును. అట్టి వారి శ్రేయస్సును కోరుచూ వారి ఆనందమునే ఆశించుచుండిన ఆశ్రమ అభివృద్ధి భక్తజనులు వారికి వారే చూచుకుందురు. వీరు నిర్బంధ పెట్టవలసిన అవసరమే ఉండదు. అట్లు కాక వారి అభివృద్ధి మాని ఆశ్రమ అభివృద్ధికై మీరు నాకు శిష్యులు, అంత డబ్బు ఇవ్వండి ఇంత డబ్బు ఇవ్వండి అని హింస పెట్టినా మొదటికే మోసమగును. శిష్యునకు భక్తి పోవును, గురువునకు ఆశ్రమము పోవును. ఇవే వీని ఫలములు.
అదియునూ కాక ఇట్టి తప్పులు కనిపెట్టి ఎవరైనా సరికాదు అనినా వారిపై కోపము పూని మరింత కఠిన నిబంధనలు విధించుతున్నారు. ఇది న్యాయమా స్వామి?
చేసే తప్పులలో ఇది మరొక తప్పు. న్యాయమెట్లగును? భక్తుని హృదయమును రంజింపచేయవలెను, కాని క్షీణింపచేయుట ఏ గురువుకును న్యాయము కాదు. అట్లు చేయుట వల్ల అతను గురువు అనబడడు, గొర్రె అనబడును.
మమ్ములనిప్పుడు ఏమి చేయమందురు? వీరి రీతిగా నడుచుకోమందురు. తమరు సెలవీయండి స్వామి.
నాయనా, ఈ దారి తప్పిన వారి మాటలు వదిలి నీవు దారికి వచ్చు మాటలు మాట్లాడుము. నీవు ఇట్టివారి సంబంధము వదులుము. కామినీ కాంచనముల ఆశలేని స్థానమును చేరు. సర్వజన సమాన ప్రియమైన గురువును చూడు. నిజముగా సరియైన గురువన్నా ఈ క్రింది లక్షణములు ఉండవలెను, అవి గమనించు. అట్టి లక్షణములు ఉన్న అక్కడనే ఆనందము అనుభవించు. లేకున్నా నీలో నీవు మననము చేస్తూ భగవంతుని ధ్యానించు, స్మరించు, భజించు. అంతే చాలు. వేరు చోటుకు పోనవసరము లేదు. విడి సమయమున మంచి భక్తి గ్రంథములను చదువు. అందులో నీకు కావలసిన వానిని తీసుకో, కానివి వదలు. అంతేకాని లేనిపోని వలలో చిక్కుకుని తపించవద్దు.
అట్టి మహనీయుల గుర్తులెట్టివి స్వామి?
ధనాశ లేక, ఆశ్రమాభివృద్ధి ఆశలు లేక, తనను స్తుతించువారినే ప్రేమించి ఇతరులను ద్వేషించు గుణములు లేక, తన భక్తులు ఇతరుల చెంతకు పోకూడదు అని నిబంధనలు లేక, ఇతరులు మనలో చేరరాదను కట్టుబాట్లు లేక, సర్వజన సమాన ప్రేమ పురుషులై పరనిందాపరులు కాక, తన తప్పు తెలిపిన వారిపై ద్వేషము సాధించక, సత్యధర్మ శాంతి ప్రేమలు వెదజల్లుతూ కేవలము భక్తుల ఆనందమునే ఆశించి ప్రేమించి వారికి హితము బోధించు వారలను చూడు. అతడు నిజమైన గురువు. కోప తాప ద్వేష అసూయాపరులను, ఆశ కీర్తి మర్యాద గౌరవములను ఆశించువారలను కన్నెత్తి చూడవద్దు. వారు ఎంతటి పెద్దవారైనను పేరు ప్రఖ్యాతి ఉండినను సరే.
సరే స్వామి, మంచిగానే ఉన్నది. ఈ పెద్ద పెద్ద గురువులను వారు మంచి విద్యావంతులు, ఎన్నో ఉపన్యాసములు ఘంటవలే మ్రోగింతురు. ఇట్టి గుణములుండవలెను, ఇట్టి అలవాట్లు ఉండవలెను అనునది వారికి ఎందుకు తెలియదు? అట్టి పెద్దవారు ఇంత చిన్న తప్పులు కూడా చూచుకోలేరా, సరిచేసుకోలేరా?
బాబూ, అనుభవము కొంత ఉండిననూ చాలు. విద్య ఎంత ఉన్ననూ వేరు. అనుభవశూన్యమైన కళాశాలలో ఎంతోమంది లెక్చరర్లు కంఠపాఠములు చేసి గడగడా వాగుదురు. అట్లు ఉపన్యాసములు బాగా చెప్పినంత మాత్రాన పెద్దలగుదురా? అది తిన్న అన్నము కక్కినది, అది గొప్ప కాదు. చెప్పేవానిలో ఎంతవరకు నడుచుకుంటూ ఉన్నారనున్నది గుర్తించవలెను. ఇతరులకు చెప్పువారు ఆ తప్పులు తాము చేయకూడదు. తాము మానరా ఇతరులకు చెప్పకూడదు. ఇది న్యాయము. అంతేకాని ఎంత చదువు ఉన్ననూ అనుభవము లేనివారే ఈ ఆర్భాటములో పడి మూడు రోజుల ముచ్చటని నాల్గవ దినమున వారు స్థానమును కోల్పోయి ఉభయభ్రష్టత్వము పొందుచున్నారు. అసలు వారే కాదు, ఈ దుర్గుణములు ఎవరికీ మంచివి కావు. కాన నీవు ఈ కథలు మాని ఇట్టి వారికి దూరమై నీ విశ్వాసమును నీవు అభివృద్ధిపరుచుకో. భగవచ్చింతనను బలపరుచుకో. సత్కార్యములు ఆచరించు, సద్వాక్యములు ఉచ్చరించు, సర్వేశ్వరుని పూజించు, స్మరించు, ధ్యానించు. ఇవి నీలో ఉండియుండిన ఇతరుల మంచి చెడ్డలు నీకు అవసరము లేదు.